Hi viewers, welcome back our channel. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియండి. కాషాయ దళపతికి కామ్రేడ్ ఈటల రాజేందర్ను రాష్ట్ర అధ్యక్షుడిగా చేసే విధంగా కేంద్రంలో ఉన్న bjp పెద్దలు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే Etela rajendhar గారు గత 30 సంవత్సరాలుగా తన రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కీలక పాత్ర పోషించి తెలంగాణ ఉద్యమంలో చాలా పాత్ర పోషించారు. అలాంటి Etela rajendhar గారు 2021లో బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ అయ్యి అక్కడికి వెళ్ళి bjp పార్టీలో చేరి 2021 హుజురాబాద్ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవడమే కాక దేశం మొత్తం తన వైపే తిప్పుకునేలా చేశారు Etela rajendhar. దీనిపై అప్పటి bjp పెద్దలు కూడా ఈటల రాజేందర్ను స్పెషల్గా కలిసి ఈటల రాజేందర్ను అభినందించారు. అయితే గతంలోనే bjp రాష్ట్ర అధ్యక్షుడిగా కావాల్సిన Etela rajendhar కొన్ని అనివార్య కారణాల వల్ల Etela rajendhar గారు bjp రాష్ట్ర అధ్యక్షుడిగా కాలేకపోయారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ bjp రాష్ట్ర కొత్త అధ్యక్షునిగా Etela rajendhar పేరును చాలా తెర మీదకి వచ్చింది. తెర మీదకి వచ్చడమే కాక Etela rajendhar పేరే ప్రధానంగా వినిపిస్తుంది. ఈ యొక్క జనవరి చివరిలో Etela rajendhar పేరు తెలంగాణ bjp రాష్ట్ర నూతన అధ్యక్షునిగా ప్రకటించనున్నారు కేంద్ర పెద్దలు. అయితే పార్టీ బలోపేతానికి మరియు ప్రజలలో బీసీ నాయకునిగా ఈటల రాజేందర్కు చాలా ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అందరితో ఆత్మీయ పలకరింపు మరియు Etela rajendhar గారు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఒక వ్యక్తిగా సుపరిచితులు. అయితే ప్రజల్లో తనకున్న విశ్వాసం మరియు నమ్మకంతో 2023లో హుజురాబాద్ ఎన్నికల్లో మళ్ళీ ఓడిపోయినా కానీ Etela rajendhar గారు మల్కాజ్గిరిలో ఎంపీగా భారీ మెజార్టీతో గెలిచారు. అయితే మల్కాజ్గిరి అనేది పార్లమెంట్ నియోజకవర్గం చాలా పెద్దది భారతదేశంలోనే. అలాంటి నియోజకవర్గంలో Etela rajendhar గారు తన సొంత శక్తితో bjp ద్వారా గెలవడం చాలా సంతోషకరం. అందుకోసం bjp పెద్దలు Etela rajendhar గారి పవర్ చూసి ఖచ్చితంగా bjp పార్టీకి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా ఇవ్వాలని, Etela rajendhar గారిని ఖచ్చితంగా తన సేవలు వాడుకోవాలని bjp అధిష్టానం భావించి Etela rajendhar గారికి త్వరలోనే bjp తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షునిగా బాధ్యతలు ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. అయితే Etela rajendhar గారు కూడా కార్యకర్తలు ఉత్సాహం నింపేందుకు చురుగ్గా అడుగులు వేస్తున్నారు. ఈ మధ్యలోనే Etela rajendhar గారు ప్రజల కోసం, ప్రజల గురించి పోరాటం చేసే భాగంగా తన నియోజకవర్గంలో ఒక ప్రాంతానికి వెళ్ళి అక్కడ రియల్ ఎస్టేట్ బ్రోకర్ను కొట్టి పేద ప్రజలకు వారి భూమిని మళ్ళీ తిరిగి ఇప్పించాడు.